నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం తుంగపాడు గ్రామంలో 15 కుటుంబాలు నేడు వైసీపీ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై 15 కుటుంబాలు మా వైసీపీ పార్టీలో చేరాయి. గత 5 ఏళ్లలో వైసీపీ పాలన అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటో చూపించామని tdp వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. tdp ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రమే న్యాయం జరిగిందని, కనీసం
छोटा मारो। खाली फ्लोर अड़गे बाल जाता।
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం తుంగపాడు గ్రామానికి సంబంధించి తర్లుపాటి చౌడయ్య గారు మాజీ సర్పంచి, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, అట్లానే ఈయనతో పాటు సుమారు 15 కుటుంబాలు ఎస్సీ కాలనీకి సంబంధించి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల, అభివృద్ధి పట్ల వాళ్ళు ఆసక్తులై వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకి 5 సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించే కార్యక్రమం చేయటం, పెన్షన్లు కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా మా ఇంటికి అందాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్నా సరే మాకు అప్పుడేం న్యాయం జరగలేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నా మాకు పథకాలు రాలేదు. అప్పుడు జన్మభూమి కమిటీలని పెట్టి వాళ్లే పథకాలు తీసుకొని సంతకాలు పెట్టుకునేవాళ్ళు. ఈరోజు అలా కాకుండా వాలంటీర్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా ఈరోజు పథకాలు అందించారు. మేము ఏ పార్టీ అని చూడకుండా అందించారనే ఆలోచనతో ఈరోజు వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీలోకి రావటం చాలా సంతోషమైన విషయం. వాళ్ళని స్వాగతం, వాళ్ళని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేద్దాం, మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో తుంగపాడు ప్రస్తుత సర్పంచ్ వెంకటరత్నం, అలానే శ్రీనివాసరావు, అట్లానే వెంకట్రావు, ప్రభు, అట్లానే మా మండల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.